Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా డే రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ ఫైవ్కే లేచానండి. ఫైవ్కే లేచేసి ఇదిగోండి కొంచెం ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఒక పక్క పల్లీలు వేయించుతూ ఉన్నాను పల్లీ చట్నీ కోసం అని చెప్పేసి. ఇంకో స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశాను అనమాట, నానబెట్టేశాను. తర్వాత బీరకాయ పీల్ తీస్తూ ఉన్నాను అనమాట పల్లీలు ఒక పక్క వేయించుతూ. సో అమ్మ నిన్నటి వ్లాగ్లో ఊరికి వెళ్ళిందని చెప్పాను కదా, అంటే చెప్పలేదు, మామూలుగా అలా పెట్టేశాను అనమాట. అమ్మ ఊరికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా మనసు అయితే ఏం బాగాలేదండి, కొంచెం బాధగా అనిపించింది. ఇంకో ఫోర్ డేస్ ఉండమంటే లేదు, వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా తర్వాత పనులు కూడా సరిగ్గా చేయబుద్ధి అవ్వలేదనమాట. ఆ రోజంతా కూడా కొంచెం డల్గా ఉన్నాను. ఆ నెక్స్ట్ డే ఇంకా రోజు పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి కాబట్టి ఇంకా త్వరగా లేచి నా పనులు నేను చేసుకోవాలి కదా. అమ్ముంటే చక్కగా అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుందండి. సో నాకు పని అంత అనిపించేది కాదు. కూరగాయలు కట్ చేసి ఇవ్వడం, బట్టల విషయంలో కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ అమ్మే చూసుకునేది. ఇంకా వంట సెక్షన్ వచ్చేసి నేను చేసేదాన్ని అనమాట. అమ్మ అన్నీ కట్ చేస్తూ ఉంటే కూరగాయలు నేను కర్రీలు చేస్తూ పచ్చళ్ళు చేస్తూ ఉండేదాన్ని. పని చేసినట్టు అనిపించేదే కాదండి. ఆల్మోస్ట్ అన్ని పనులు కూడా అమ్మే చూసుకునేది. సో నేను అన్నీ కూడా పై పైన చేసేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడు అమ్మ ఊరికి వెళ్ళింది కాబట్టి కూరగాయలు కట్ చేసుకోవటం ఇవన్నీ కూడా అన్నీ కూడా ఒకదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంకా మార్నింగే లేచానండి. సో ఫస్ట్ లేచిన వెంటనే కొంచెం బద్ధకం అనిపించింది. ఇంక తర్వాత అమ్మ ఊరికి వెళ్ళింది కదా, కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి చిన్నగా లేచేసి ఇంకా బీరకాయలు పీల్ తీసేసి కట్ చేసుకోవడం ఇవన్నీ కూడా త్వరగా చేసుకుంటున్నాను. అమ్మ ఉందనుకోండి కొంచెం బతికిచ్చేదాన్ని అనమాట. సో ఫైవ్కి అలారం మోగుతుంది. అలారం మోగినప్పటికీ కూడా ఫైవ్ థర్టీకి క్వార్టర్ టు సిక్స్కి అలా లేచేదాన్ని అనమాట. లేచి ఇంక అమ్మ ఉంది కదా, అమ్మ అన్నీ అందిస్తూ ఉంటుంది, చకచకా చేసేయచ్చులే, బాక్సులకి ఇబ్బంది లేదులే అనుకునేదాన్ని. సో ఇప్పుడు అలా కాదు కాబట్టి అన్నీ ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అలారం మోగిన వెంటనే టంగుని లేచేసి వంటగదిలోకి అయితే వచ్చేసి ముందు అన్నం కూర టిఫిన్కి ఏం కావాలి, చట్నీ చేయాలా, ఇవన్నీ కూడా ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను. సో పల్లీ చట్నీ కంపల్సరీ అనమాట. ఇంకా రేవతికి పల్లీ చట్నీ లేకపోతే ఈరోజు దోశలు తిన్నమ్మా అని చెప్పింది. అయితే దోశ పిండి రాత్రి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కింద కూరగాయలతో ఫుల్ అయిపోయింది అనమాట ఫ్రిడ్జ్. సో డీ ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల గడ్డగట్టిపోయింది. రాత్రి అయితే ఇద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా అత్తయ్య ఇడ్లీ వేసేలే, ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పేసింది. ఇడ్లీ పిండి కలిపి పక్కన పెట్టేశాను. అయితే పల్లీలు పుట్నాలు అయితే వేయించుకున్నానండి. ఇంకా దగ్గుతున్నారని చెప్పేసి పిల్లలు కొబ్బరి అయితే వేయలేదు. ఇంకొక పల్లీలు పుట్నాలు అయితే వేయించుకొని నిన్న పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం ఉందన్నమాట. నిన్న రోటి పచ్చడి చేశాను, కొంచెం మిగిలిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదే ఇప్పుడు పల్లీలు పుట్నాలు ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టాను, కానీ కారం అంతగా సరిపోలేదన్నమాట. సో వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ అయితే ఉందండి, అది ఒక రెండు స్పూన్లు అయితే వేసేసి కొంచెం వాటర్ సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టేశాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీలు కూడా వేసేసానండి. ఈరోజు కొంచెం కష్టమే అనమాట. రేవతితోనే ప్రాబ్లం అండి. ఇడ్లీ అంటే ఇష్టంగా తిందు. సో ఇంకా నేను తినిపిస్తే ఒకటి రెండు తింటదనమాట.
ఇంకా తర్వాత తినిపించాలి. ఇదిగోండి ఇంకా రేవతి లేచేసింది. రాగానే అడిగిందనమాట, ఏం టిఫిను, లంచ్ బాక్స్లోకి ఏం పెడుతున్నావు, స్నాక్స్ ఏంటి అని ఒక పాఠంలాగా అడిగింది. సో ముందు స్నానానికి నడువు, నీళ్ళు కాగాయని చెప్పేసి కొంచెం కొబ్బరి నూనె రాసేసి ఇంకా నీళ్ళు తోడేశాను. ఇంకా తర్వాత అందరికీ నీళ్ళు కాగుతూ ఉన్నాయండి. చూశారు కదా, స్టవ్లో అయితే ఎప్పుడు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా వెలుగుతూనే ఉంటాయన్నమాట. ఇంకా అందరం కూడా ఈ చలికాలం కాబట్టి వేడి నీళ్ళే చేస్తున్నాము. గ్యాస్ అయితే వన్ మంత్ కూడా రావట్లేదండి, రెండు సిలిండర్లు కూడా. ఒక సిలిండర్ అంతా కూడా ఇంకా వా వాటర్కే అయిపోతుంది హీట్ చేయడానికి. ఇంకొక సిలిండర్ ఏమో కర్రీస్ వండుకోవడానికి. మామూలుగా మేము తాగే వాటర్ కూడా కాగబెట్టుకుంటాం కాబట్టి మాకు కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. సో కట్టె పుల్లలు వేయించుకోవాలి ఈ సమ్మర్లో అయినా సరే. మా వారిని హీటర్ తీసుకురమ్మన్నానండి. హీటర్ తీసుకురమ్మంటే ఆ హీటర్ వాటర్ పోసుకుంటేనంట నల్లగా అయిపోతారని చెప్పేసి అంటున్నారు. ఇంక వద్దులే బాబు అని చెప్పేసి అన్నాను. ఇంకా మామూలుగా ప్రజెంట్ అయితే గ్యాస్ మీద పెట్టుకుంటున్నాం అందరం. ఇంక ఇక్కడైతే బాక్సులు కట్టేస్తున్నానండి. అన్నీ రెడీ అయిపోయిన వెంటనే అన్నం కర్రీ అన్నీ కూడా హాల్లో పెట్టేస్తాను. అన్నం అయితే ఆరబెట్టేశాను. అంటే ఆఫ్టర్నూన్ తింటారు కాబట్టి కొంచెం నీరు పట్టేసిద్ది అని చెప్పేసి ఆరబెట్టేసి బాక్స్లో పెట్టేశాను. కొంచెం పెరుగు తోడు పెట్టేశాను మా వారికి. ఇంకా పిల్లలకి బీరకాయ కర్రీ అని చెప్తే సర్లే ఒక రోజైనా వారానికి తినాలి కదా అని చెప్పేసి అంటుంది అనమాట రేవతి. ఇంక తర్వాత అలా కలిపేసి బాక్సులు పెట్టేశాను. ఇంకా రేవతి ముందు జడేయమ్మ అంటే ఇడ్లీ తిను అని చెప్పేసి, ఇడ్లీ తింటేనే జడ వేస్తాను లేకపోతే వేయను అంటే సరే అని చెప్పేసి అది కష్టం మీద ఒకటిన్నర ఇడ్లీ తిన్నదండి. తర్వాత నేను ఒకటి తినిపించాను అనమాట, నీరసం వస్తుందని చెప్పేసి. ఇడ్లీ అంటే ఏంటో ఒక ఫీలింగ్ అయితే వచ్చింది రేవతికి. అందులో పల్లీ చట్నీ ఉంటే ఆ ఒకటిన్నర వెళ్తుంది అనమాట, లేకపోతే అది కూడా లేదు. సో నాకు వద్దని చెప్పేసిద్ది. ఇంకా మా వారికి కూడా బాక్స్ కట్టేస్తున్నాను. ఈ మధ్య కాఫీలు టీలు మానేసామండి. కాఫీ మానేసి టూ మంత్స్ పైనే అవుతుంది. టీ అలవాటు చేసుకున్నారు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో. అయితే ఇప్పుడు టీ కూడా మానేద్దాం లక్ష్మి, బెల్లం వేసుకొని కొంచెం పాలు తాగుదాం, అది కూడా రోజుకి ఒకసారి తాగేద్దాము అని చెప్పారు. సరే ఇది ఎంతవరకు చూద్దాము, ఫస్ట్ ఏమో కాఫీ వద్దన్నావు, తర్వాత ఇప్పుడు టీ వద్దంటున్నావు, సరే చూద్దాంలే అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో మా వారికి మాత్రం టీ పెట్టేశాను అనుకోండి, నేను కూడా కంపల్సరీగా తాగేస్తాను. సో ఇంట్లో పెట్టలేదు టీ కానీ కాఫీ కానీ పెట్టలేదు అంటే నేను మాత్రం పెట్టుకోను, నా ఒక్కదాని కోసం అయితే పెట్టుకోను. సో అలా అడ్జస్ట్ అయిపోతాను అనమాట. ఇంకా పాలైతే ఒక్కొక్కసారి ఉంటే తాగుతాను, ఇంకా లేకపోతే పిల్లల వాటికి ఉంచేస్తానమాట. సో ఇంకా పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా పనులు మార్నింగ్ రొటీన్ అనమాట. ఉదయాన్నే పిల్లలు లెగవరు కాబట్టి రూమ్ సర్దడం కుదరదండి. సో నేను లేచేసి ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి వచ్చేసి వంట అనేది స్టార్ట్ చేస్తాను కదా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాత్రమే ఇదిగోండి రూమ్లోకి వెళ్ళేసి బెడ్షీట్స్, దుప్పట్లు ఇవన్నీ దిండ్లు అన్నీ కూడా పక్కన పెట్టేసి సర్దుకుంటూ ఉంటాను. ఇది ఖచ్చితంగా నాకు ఒక గంట పడుతుందండి. నైట్ అంతా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే దిండ్లు ఎన్ని ఉంటే అన్ని వాడేస్తారండి. నాకు పెద్ద ప్రాసెస్ అనమాట. పది ఉన్నా కానీ పది దిండ్లు కూడా చుట్టూతా పెట్టుకొని మధ్యలో పడుకుంటారండి. సో అందుకని చెప్పేసి అవన్నీ సర్దుకోవడానికి నాకు ఒక గంట పడుతుంది. సో దుప్పట్లు దిండ్లు ఇవన్నీ సర్దేసి ఇంక ఇదిగోండి మంచాలన్నీ కూడా పైకెత్తేస్తూ ఉన్నాను. ఒక నైట్ వచ్చేసి ఇవన్నీ వేస్తాము, ఇరుకిరుగ్గా ఉంటుంది. పగటిపూట మాత్రం ఇవన్నీ పైకి పెట్టేస్తాం కాబట్టి రూమ్ కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే ఒక్కదాన్నే అంటే ఇంకా అత్తయ్య గారు ఉంటారు. ఇంకా అత్తయ్య గారు పని అవ్వగానే సీరియల్స్ చూస్తూ ఉంటారనమాట. ఇంకా నేను నా పనులు చేసుకుంటా ఏదో వీడియోలు చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ సామాన్లు అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానండి. అంటే రాత్రి గ్రాసరీస్ అన్నీ కూడా తీసుకొచ్చారు. సో అవి ఎన్ని వచ్చాయి ఏంటి అని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను. సరుకులు లిస్ట్ అయితే ఇచ్చాను కానీ అదైతే ఇంకా ఇవ్వలేదు. సో మళ్ళీ సర్దుకున్న తర్వాత వాడేసిన తర్వాత ఎన్ని వచ్చాయో ఏంటో గుర్తుండదని చెప్పేసి ఒకసారి పేపర్ తీసుకొని వచ్చినవన్నీ కూడా చూసుకుంటున్నాను. రాసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళు లిస్ట్ ఇచ్చినప్పుడు సో వాళ్ళ లిస్టు మనం రాసుకున్నవి అన్నీ టాలీ అయినాయి అనుకోండి, సో కరెక్ట్గా వచ్చాయి అని చూసుకోవచ్చు అని చెప్పేసి అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుంటున్నాను. అంటే ముందే కొన్ని తీసామన్నమాట, నా మాకు రాత్రే వచ్చాయి, మార్నింగ్ టైంలో సోప్స్ అయిపోయాయి. సోప్స్ అను కాఫీ పొడి పొట్లం, ఉల్లిపాయలు కొన్ని కావాల్సినవి మార్నింగ్ టైంలో కొన్ని తీసాము. సో అవన్నీ కూడా రాసుకుంటున్నాను అనమాట. సో ఇంకా పంచదార వచ్చేసి మాకు ఐదు కేజీలు పట్టిద్దండి నెలకు వచ్చేసి. సో ఈ ఈ నెల మాత్రం చూడాలి, ఎందుకంటే కాఫీలు టీలు మానేసామని చెప్పాను కదా, బెల్లం వాడుతున్నాము. బెల్లం అని కొంచెం మిరియాల పొడి వేసుకొని తాగుతున్నాం అనమాట. ఈ నెల ఐదు కేజీలు రాసాం కదా, ఈ ఐదు కేజీలు పంచదార ఎన్ని నెలలు వస్తుందో చూడాలి. అంటే అత్తయ్య మామయ్య గారు కూడా పంచదార చాలా తక్కువ అండి. నేనేమన్నా రెసిపీస్ చేసినప్పుడు మాత్రమే ఇంకా పంచదార అయిపోతుంది. అంటే ఎక్కువ బెల్లంతోనే చేస్తాను, పంచదార తక్కువ అనమాట. సో ఇంక ఇవన్నమాట గ్రాసరీస్. ప్యాకెట్స్లో వచ్చినవి మాత్రం అలానే ఉంచుతానండి. మినపగుళ్ళు ఆల్రెడీ ఇంట్లో వన్ కేజీ దాకా ఉన్నాయి. సో మళ్ళీ ఆ వన్ కేజీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి పోసుకుంటాను. అలాగే ప్యాకెట్స్ అన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను, అన్ని ప్యాకెట్స్ కూడా. మిగిలినవన్నీ కూడా పేపర్ కవర్లో వస్తాయి కదా, కవర్లో పేపర్లో వచ్చినవి మాత్రం ఇంకా డబ్బాల్లో పోసేస్తూ ఉంటాను. పావు కేజీ డబ్బాలు ఉంటాయి కదా, ఇంకా వాటిలో పోసేసుకుంటాను. సో అలాగా గ్రాసరీస్ అన్నీ కూడా సర్దుకున్నాను. తర్వాత ఈరోజు గుజరాతీ స్పెషల్ కూరగాయల కేక్ అయితే చేస్తున్నానండి. దీన్ని కూరగాయల కేక్ అంటారంట గుజరాతీ వాళ్ళు. సో మన భాషలో వచ్చేసి రొట్టె అంటారు. సో రొట్టె అను ఒక పిండితోనే రెండు రకాల స్నాక్స్ ఐటమ్ అయితే చేశాను. చాలా ఈజీ అండ్ హెల్దీ అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఒక కప్పు హాఫ్ కప్పు ఉంటుంది అనమాట. ఈ కప్పు మెజర్మెంట్ కప్పు వచ్చేసి హాఫ్ కప్పు రవ్వ అయితే తీసుకున్నాను, సూజీ రవ్వ. అలాగే ఒక హాఫ్ కప్పు శనగపిండి, బియ్యపిండి, పెరుగు అన్నీ కూడా ఒకే క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. అర స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంక మొత్తం కూడా కలిపేసేయాలి. పెరుగు వేసాం కాబట్టి సో ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా ఇలా కలిపేసిన తర్వాత అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పట్టిందండి నాకు. ఫస్ట్ ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. అంటే మనం కొలత తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకొని ఇలాగ లంప్స్ లేకుండా కలుపుకున్నానండి. తరువాత ఈ పిండిలో ఆనపకాయ తురుము ఒక కప్పు తీసుకున్నాను, క్యారెట్ హాఫ్ కప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాను, మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వేసుకున్నానండి, అంటే చిన్న స్పూన్ అల్లం వేసుకున్నాను. ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల జీలకర్ర అయితే వేసుకున్నాను. మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసే విధంగా కలిపేయాలండి. మధ్యలో కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేసుకొని మళ్ళీ పిండి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడ లంప్స్ లేకుండా స్మూత్గా కలిపేసుకోవాలి. తర్వాత ఈనో ప్యాకెట్ ఉంది కదా, సో అదంతా వేసేసుకోవాలి. ఈనో ప్యాకెట్ లేదనుకోండి, సో బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలా అని పలచగా ఉండకూడదు. సో చూసారు కదా, అలా ఉన్న తర్వాత కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. అంటే మనం దోశకి కన్నా కానీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనం తాలింపు వేసుకుంటాం కదా కూర తాలింపుకి, అలా కొంచెం వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు చిటపటలాడిన తర్వాత దిబ్బరొట్టులాగా వేసుకోవాలండి. గరిటెతో ఇలాగా ఒక రెండు గరిటెలు మందంగా వేసుకొని దాని మీద తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. కారం కూడా నేను స్ప్రింకిల్ చేస్తున్నానండి. సో ఇష్టం ఉంటే కారం వేసుకోవచ్చు, లేకపోతే మనం పిండిలో కారం కలిపాం కదా, మర్చిపోయాను ఇందాక ఒక స్పూన్ కారం కూడా వేసాను, పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం కొంచెం ఘాటుగా ఉంది అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం కారం అలాగే నువ్వులు పైన వేసేసి మూత పెట్టేశాను. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందండి. సో ఇది సిమ్లోనే కాల్చుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి రంగు వచ్చేస్తుంది, మాడిపోతుంది, మధ్యలో పిండి పిండిగా ఉంటుందన్నమాట. సిమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత ఇదిగోండి అట్లకాడతో చుట్టూతా అనేసి ఇలాగా ఒకసారిగా టర్న్ చేయాలి. ఇంకోవైపు కూడా అలాగే ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఎర్రగా కాలుంటుందన్నమాట. ఇదిగోండి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూశాను, కొంచెం పిండిగా అనిపించిందండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఎర్రగా కాలుందనమాట. ఇప్పుడు ఒక్కసారిగా ఇలాగా బోర్లించుకోవాలండి. సో అప్పుడే మనకి ఎక్కడ మధ్యలో కట్ అవ్వకుండా వస్తుందన్నమాట. సో అలాగా రొట్టె అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. వేడి మీద తింటే మనకి లోపల పిండి పిండిగానే అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత మాత్రం చాలా బాగుందండి. సో అదే పిండితో మళ్ళీ గుంట పునుగులు అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, నువ్వులు ఈ మూడు కూడా వేసుకొని ఇలాగా అన్ని గుంటల్లో కూడా పిండి అయితే వేసుకుంటున్నాను. మరి నిండుగా వేయకండి, ఎందుకంటే లోపల కూడా ఉడకాలి కాబట్టి తిప్పిన తర్వాత కొంచెం టైం టేకింగ్ ఎక్కువగా పడుతుంది. గుంట ఎంతవరకు ఉందో అంతవరకు వేసేసి ఇదిగో ఇలాగా మూత పెట్టేశాను. ఇది కూడా ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. సిమ్లో పెట్టాం కాబట్టి మధ్యలో త్వరగా ఉడికిపోయాయండి. ఒకసారి మళ్ళీ కూడా మధ్యలో తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేశాను. అంటే చుట్టూతా మంట లేదు కాబట్టి కొంచెం టైం టేకింగ్ తీసుకుందనమాట. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నీ కూడా ఒకసారి టర్న్ చేసుకున్నానండి. సో చూసారు కదా, అన్నీ కూడా ఈవెన్గా వేగాయి అనమాట. సో అటువైపు కూడా కాలాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి అలా ఉంచాను. టైం టేకింగ్ ఎక్కువగా తీసుకుంటుంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్కి అయినా కానీ ఈవినింగ్ స్నాక్స్ అయినా కానీ ఇలా చేసుకోవచ్చు. సో పిల్లలకైతే టేస్ట్ బాగా నచ్చిందండి. సో బాగుందమ్మా అని చెప్పేసి అరుణ్ చాలా ఇష్టంగా తిన్నాడు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.